Hi, hello, welcome to my channel S K C. Let's find out the facts. Okay, ఇది ఒక చాలా రసకరమైనది మరియు చర్చ జరగాల్సిన విషయం. ఇప్పటి వరకు మనకు aliens ఉన్నారనే దానికి దృక్కు సాక్ష్యాలు లేవు. అయితే చాలా మంది aliens ఉండవచ్చు అని నమ్ముతున్నారు మరియు USA గవర్నమెంట్ వాటిని గురించి తెలిసిన విషయాలను దాస్తుందని భావిస్తున్నారు. ఈ విషయంపై చాలా కాన్స్పిరసీ థియరీస్ ఉన్నాయి. కొందరు USA గవర్నమెంట్ aliens తో సంపర్కాలు కలిగి ఉండవచ్చు అని మరియు ఆ విషయాలను ప్రజలకు తెలియకుండా దాస్తుందని అంటున్నారు. వేరే కొందరు ఇలాంటి సాక్ష్యాలు ఏమీ లేవని మరియు ఇది కేవలం అపోహ అని చెప్తున్నారు. వాస్తవానికి U S A government unidentified flying objects U F Os గురించి చాలా ఇన్వెస్టిగేషన్స్ చేసింది. దానిని ఇప్పుడు అన్ఐడెంటిఫైడ్ అనామలస్ ఫినామినా యుఏపి అని కూడా అంటున్నారు. ప్రాజెక్ట్ బ్లూ బుక్ లాంటివి చాలా పురాతనమైనవి. ఇప్పుడు కూడా All Domain Anomaly Resolution Office A A R O లాంటివి వాటిని పరిశీలిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ ఇన్వెస్టిగేషన్స్ aliens ఉన్నారనే దానికి నిశ్చితమైన సాక్ష్యమేమీ కనుగొనలేకపోయాయి. కొన్ని రోజుల క్రితం USA కాంగ్రెస్లో యుఎఫ్ఓఎస్ గురించి ఒక విచారణ కూడా జరిగింది. అక్కడ కొందరు పూర్వపు మిలిటరీ మరియు ఇంటెలిజెన్స్ అధికారులు గవర్నమెంట్ విషయాలను దాస్తుందని ఆరోపించారు. అయితే ఇప్పటికీ ఇది నిరూపణ లేని ఆరోపణ. కాబట్టి aliens ఉన్నారా లేరా అనేది ఇప్పటికీ తెలియని విషయం. U S A government aliens news spread చేయకుండా చర్యలు తీసుకుంటుందా అనేది కూడా నిరూపించలేని విషయం. చాలా మంది అపోహలున్నాయి, కానీ దృక్కు సాక్ష్యాలు లేవు. aliens ఉన్నారని అనడానికి ఇప్పటికీ నిశ్చితమైన సాక్ష్యాలు లేవు. అయితే మన బ్రహ్మాండం చాలా పెద్దది మరియు అనేక నక్షత్ర మండలాలు, గ్యాలక్సీస్ ఉన్నాయి. ప్రతి నక్షత్ర మండలంలో బిలియన్ల నక్షత్రాలు, స్టార్స్ ఉంటాయి మరియు చాలా నక్షత్రాలకు గ్రహాలు, ప్లానెట్స్ కూడా ఉండవచ్చు. మన భూమిపై జీవం ఉంది అంటే వేరే గ్రహాలపై కూడా జీవం ఉండవచ్చు కదా. ఈ ఆలోచననే చాలా మంది aliens ఉండవచ్చు అని నమ్మడానికి కారణం. ఈ నేపథ్యంలో ఖగోళ శాస్త్రవేత్తలు ఇతర నక్షత్ర మండలాల్లో జీవం కోసం తీవ్రంగా అన్వేషిస్తున్నారు. నాసా యొక్క కెప్లర్ మిషన్ కెప్లర్ మిషన్ ఒక ముఖ్యమైన ముందడుగు వేసింది. ఈ టెలిస్కోప్ వేలాది గ్రహాలను కనుగొంది. వాటిలో కొన్ని మన భూమి పరిమాణంలో ఉండి వాటి నక్షత్రాల నుండి సరైన దూరంలో ఉన్నాయి. అంటే వాటి ఉపరితలంపై నీరు ద్రవ రూపంలో ఉండటానికి అవకాశం ఉంది. ఇటువంటి గ్రహాలను నివాసయోగ్యమైన ప్రాంతంలో, హ్యాబిటబుల్ జోన్ ఉన్నట్లుగా పరిగణిస్తారు. కెప్లర్ మైనస్ ఒకటి అనేది కెప్లర్ మిషన్ కనుగొన్నటువంటి ఒక నక్షత్ర వ్యవస్థ. ఈ వ్యవస్థలో అనేక గ్రహాలు ఉన్నాయి.
వాటిలో కొన్ని నివాసయోగ్యమైన ప్రాంతంలో ఉండవచ్చు. ముఖ్యంగా కెప్లర్ మైనస్ నూట ఎనభై ఆరు ఎఫ్ అనే గ్రహం భూమి పరిమాణంలో ఉండి, దాని నక్షత్రం నుండి సరైన దూరంలో ఉండటం వల్ల శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షించింది. అయితే ఈ గ్రహాలపై నిజంగా జీవం ఉందా లేదా అనేది ఇంకా తెలియదు. కెప్లర్ మిషన్ లాంటి పరిశోధనలు విశ్వంలో మన స్థానం మరియు ఇతర జీవాల ఉనికి గురించి మన అవగాహనను పెంచుతున్నాయి. USA గవర్నమెంట్ aliens గురించి తెలిసిన విషయాలను దాస్తుందని అనడానికి కూడా నిశ్చితమైన సాక్ష్యాలు లేవు. అయితే చాలామంది ఇలా నమ్మడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్స్ యుఎఫ్ఓఎస్ కనిపించడం మరియు వాటిని గురించి గవర్నమెంట్ సమాధానాలు సరిగ్గా లేకుండడం చాలా మందిలో సంశయాన్ని కలిగించింది. ఏరియా యాభై ఒకటి లాంటివి చాలా రహస్యమైన ప్రదేశాలు. ఇక్కడ గవర్నమెంట్ aliens మరియు యుఎఫ్ఓఎస్ గురించి పరిశోధనలు చేస్తుండవచ్చు అని కొందరు భావిస్తున్నారు. రీసెంట్గా USA కాంగ్రెస్లో యుఎఫ్ఓఎస్ గురించి జరిగిన విచారణలో కొందరు పూర్వపు మిలిటరీ అధికారులు గవర్నమెంట్ చాలా విషయాలను దాస్తుందని ఆరోపించారు. డేవిడ్ గ్రష్ అనే ఒక పూర్వపు ఇంటెలిజెన్స్ అధికారి గవర్నమెంట్ దగ్గర aliens వల్ల పడగొట్టిన వాహనాలు, క్రాష్డ్ alien వెహికల్స్ ఉన్నాయి అని కూడా చెప్పారు. అయితే ఈ ఆరోపణలకు ఇప్పటికీ దృక్కు సాక్ష్యాలు లేవు మరియు గవర్నమెంట్ ఇది నిజం కాదని అంటుంది. కొంతమంది శాస్త్రవేత్తలు కూడా aliens ఉండవచ్చు అని భావిస్తున్నారు. SETI, search for extraterrestrial intelligence లాంటివి అంతరిక్షంలో alien సంకేతాలను వెతకడానికి ప్రయత్నిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎంత విధమైన నిశ్చితమైన సంకేతాలు దొరకలేదు. అయితే aliens ఉండరు అని అనడానికి కూడా కారణాలు ఉన్నాయి. జీవం ఎలా పుట్టింది అనేది ఇప్పటికీ ఒక పెద్ద రహస్యం. భూమిపై జీవం రావడానికి చాలా ప్రత్యేకమైన పరిస్థితులు అవసరమైనవి. ఇలాంటి పరిస్థితులు వేరే గ్రహాలపై ఉండడం చాలా దుర్లభమైనది అయి ఉండవచ్చు. aliens చాలా దూరంలో ఉండవచ్చు. మనం వారిని వెతకడం చాలా కష్టమవచ్చు. U S A government aliens news spread చేయకుండా చర్యలు తీసుకుంటుందా అనేది ఒక పెద్ద ప్రశ్న. ఒకవేళ aliens ఉంటే మరియు గవర్నమెంట్ వారిని గురించి తెలుసుకుంటే, ఆ విషయాన్ని ప్రజలకు చెప్పడం చాలా క్లిష్టమైన విషయం అయి ఉండవచ్చు. ఇది ప్రజల భయాన్ని మరియు గందరగోళాన్ని కలిగించవచ్చు. అటువంటి పరిస్థితిలో గవర్నమెంట్ విషయాలను కొంతకాలం దాచిపెట్టడానికి ప్రయత్నించవచ్చు. అయితే ఇలా చేయడం ప్రజల హక్కులను ఉల్లంఘించడం అవుతుంది. చివరిగా, aliens ఉన్నారా లేరా అనేది ఇప్పటికీ తెలియని విషయం. USA గవర్నమెంట్ ఈ విషయాన్ని దాస్తుందా అనేది కూడా నిర్ధారించలేని విషయం. చాలా అపోహలు మరియు నమ్మకాలు ఉన్నాయి, కానీ దృక్కు సాక్ష్యాలు చాలా తక్కువగా ఉన్నాయి. భవిష్యత్తులో మనకు aliens గురించి ఏమైనా తెలుస్తుందో లేదో చూడాలి. శాస్త్రవేత్తలు మరియు ప్రభుత్వాలు ఈ విషయంపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. మీరు ఈ అంశాలను బేస్ చేసుకుని మీ మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి.